నిగూఢ తత్వార్థబోధిని. పద్యము 90. బ్రహ్మగుడ్లు ఎనడి పట్టణంబులోపల బ్రహ్మమెరుగలేని బాపడేల తన మనంబు తెలియ తానెపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. భావము: నివసించునది పట్టణము అంటాము. తనతో పాటు ఎందరో నివసించు పట్టణములో ముఖ్యమైన వానిని గుర్తించలేకపోతే వాడు ఆ ఊరిలో ఉన్నా లేకున్నా ఒక్కటే. అలాగే బ్రాహ్మణ కులములో పుట్టిన బ్రాహ్మణుడు అదే కులము యొక్క పెద్దను గూర్చి తెలియకపోతే వాడు బ్రాహ్మణుడే కాదంటారు. అటువంటివాడు ఆ కులమువాడే కాదనవచ్చును. ఆ విధముగానే ప్రతి జీవి శరీరమనే పట్టణములో నివసిస్తున్నాడు. ఆ జీవునితో పాటు శరీరమనే పట్టణములో ఎందరో గలరు. ఆ శరీర పట్టణమునే ఈ పద్యములో బ్రహ్మగుడ్డు పట్టణమని పేరు పెట్టారు. బ్రహ్మజ్ఞానము తెలిసిన వానిని బ్రాహ్మణుడు అంటారు. బ్రహ్మగుడ్డు పట్టణములో బ్రహ్మ అనబడు దేవుడున్నాడు. శరీరములో ఆత్మజ్ఞానము తెలియనివాడు బ్రహ్మజ్ఞానియే కాడు, అనగా బ్రాహ్మణుడే కాడు. శరీరములో ఉన్న బ్రహ్మను తెలియాలంటే అదే శరీరములోని మనస్సు అనే దానిని తెలియాలి. శరీరములో తనతో పాటు నివసించు ఎందరిలోనో మనస్సు అనే దానిని తెలిస్తే బ్రహ్మ అనేవాడెవడో సులభముగా తెలియును. మనస్సు తెలిస్తే తనవలెనున్న ఆత్మయే శరీరములో దేవుడని తెలియును. కావున తన మనంబు తెలియ దానెపో బ్రహ్మంబు అన్నారు. ఆత్మశక్తిచేత ఆవహింపబడి ఆ శక్తియే శరీరపరిధిగా ఉన్నది గనుక శరీరమును బ్రహ్మగుడ్డు అన్నారు. బ్రహ్మజ్ఞానమును తెలిసిన వానినే బ్రాహ్మణుడు అన్నారు.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.